21 days of fasting praise day 19. ఈరోజు సండే కాబట్టి జల్దీ స్టార్ట్ అయిపోయింది. 5 o'clock start అయింది. వర్షిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. పాటలు పాడుతున్నారు.
ఇది మన కరెక్షన్, మన రిప్రూవింగ్, మనల్ని సరిదిద్దబడటానికి, మనము మార్చబడటానికి, మన బుద్ధి తెచ్చుకుంటానికి.
నిన్న మెసేజ్ స్టార్ట్ చేశారు. ఈ మెసేజ్ నేను సరిగ్గా వీడియో తీయలేకపోయాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మెసేజ్ మొత్తం చూడండి.
దానికి we use graphe and logos, but not rhema. Rhema is any time revelation. మూడో రకం. మొదటి చెప్పింది గ్రాఫే, రెండోది చెప్పింది లోగోస్, మూడోది చెప్పింది రేమా. రేమా చూసినప్పుడు బైబిల్లో కొన్నిసార్లు మాత్రమే రాయబడి ఉంటుంది. చేస్తుంది మన తప్పిదముల విషయమై. ఆయన వాక్కు మనల్ని ఆదరిస్తుంది మన బలహీన పరిస్థితుల్లో. ఆయన వాక్కు చచ్చిన వాడిని కూడా తిరిగి లేపగలిగింది. ఆ వాక్కు నువ్వు ఎలుగెత్తి ప్రవచించగలిగితే that is the rhema. నరపుత్రుడా, ప్రవచించు.
చర్చ్ అయితే అయిపోయింది. See you day 20.